Hi viewers, welcome to my channel. ఈ వీడియోలో కొన్ని స్మాల్ english సెంటెన్సెస్ గురించి తెలుసుకుందాము. నౌఅడేస్, ఈ రోజుల్లో. నౌఅడేస్, ఈ రోజుల్లో. నో మోర్, ఇక లేరు. నో మోర్, ఇక లేదు. ఓవర్ there, అక్కడ. ఓవర్ there, అక్కడ. సమ్హౌ, ఎలాగోలా. సమ్హౌ, ఎలాగోలా. సేమ్ టు you, మీకు అదే. సేమ్ టు you, నీకు అదే. షట్ అప్, మూసుకో. షట్ అప్, మూసుకో. స్లో డౌన్, నెమ్మదించు. స్లో డౌన్, నెమ్మదించు. టైమ్ అవుట్, సమయం ముగిసింది. టైమ్ అవుట్, సమయం ముగిసింది. టైం ల్యాప్స్, సమయపాలన. టైం ల్యాప్స్, సమయపాలన. Thank you for watching this video.